పిలుపు మేరకు గత 2 రోజులు మనం బంద్ చేశాం. మరి ఈ బంద్లో సర్వత్రా ఆదివాసీ సమాజం అంటే రాజకీయ పార్టీ ప్రతినిధులు, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజలందరూ కూడా ఏకమై ఈ రెండు రోజుల బంద్ నిరవధికంగా మనం చేసి మరి విజయం సాధించడం జరిగింది, విజయం చేయడం జరిగింది. సోదరులారా, మరి ఈవేళ ఈ 2 రోజుల బంద్ కారణంగా ప్రభుత్వం నుండి మనం ఏ ఏ డిమాండ్స్ పెట్టాం, ప్రభుత్వం ఏం చెప్పింది అనేటటువంటిది ఇప్పుడు మన మిత్రులు చెప్పడం జరిగింది. మరి రేపు సోమవారం ప్రభుత్వంతో చర్చ కార్యక్రమాన్ని పిలుపు మరి వాళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు హామీ ఇవ్వడం అనేటటువంటి జరిగింది. మరి ఈ సందర్భంగా ఆ చర్చలో మిత్రులారా, ఆ చర్చల్లో పొరపాటున ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా, ఒకవేళ ఈ బంద్లో నిరవధికంగా జరపతలపడినటువంటి ఈ బంద్ని విరమింపజేయడానికే ఒకవేళ ఎత్తుగడలో భాగమైన ఒకవేళ అయి ఉండి ఉంటే మాత్రం మేము హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి. ఆ జీవో నెంబర్ 3 రద్దు వలన ఏ ఆదివాసులకైతే ఎంత నష్టం జరుగుతుందో ఈ 2 రోజులుగా మనం బంధు రూపంగా మనం తెలియజేయడం జరిగింది. ఆ జీవో నెంబర్ 3 అనేటటువంటిది ఆదివాసులకు జీవన్మరణ సమస్య అని చెప్పేసి మరి మనం ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. మరి ఏదైతే జీవో నెంబర్ 3 వచ్చిందో, 2000 సంవత్సరంలో వచ్చిందో, అప్పట్లో ఆదివాసులు చదువుకునేటటువంటి ఆదివాసులు మన ప్రాంతంలో క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ లేరు. ఆ జీవో నెంబర్ 3 వచ్చిన తర్వాత మరి ముఖ్యంగా టీచర్స్ పోస్టులు మన ఆదివాసులు అందరికీ చాలా మందికి వరించింది. ఆ తర్వాత చాలా మంది ఆ జీవో నెంబర్ 3ని చూసి ఆశపడి చాలా మంచి మంచిగా ఈవేళ ప్రతి గ్రామంలో కూడా మరి చదువుకోవడం అనేటటువంటి జరిగింది. ఈవేళ మరి ఆ చదువుకున్న తర్వాత ఆ జీవో నెంబర్ 3 ప్రకారంగా మాకు ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి సమయంలో మరి ఈవేళ సుప్రీంకోర్టు దాన్ని రద్దు చేయడం అనేటటువంటి జరిగింది. ఏదైతే ఫలాన్ని మనం అందుకునేటటువంటి సమయంలో మరి జీవో నెంబర్ 3ని కొట్టివేయడం మనల్ని తీవ్రంగా కలత చెందేటట్టుగా ఆదివాసీ సమాజం అంతా కూడా కలత చెందేటటువంటి చర్య అని చెప్పేసి మరి ప్రభుత్వానికి మనం తెలియజేయడం జరిగింది. కనుక ప్రత్యామ్నాయమైనటువంటి జీవో తయారు చేయాలని చెప్పేసి మరి ప్రభుత్వానికి మనం తెలియజేయడం జరిగింది. మరి ఈ రకమైనటువంటి బంద్లో, ఈ రకమైనటువంటి ర్యాలీలో జీవో నెంబర్ 3 2020లో కొట్టివేయబడింది. అప్పటి నుండి కూడా నిరసన కార్యక్రమం మనం తెలియజేస్తూనే ఉన్నాం. కానీ మరి ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనం పలు విధాలుగా తెలియజేయడం జరిగింది.
ఏమిటంటే అది జీవో నెంబర్ 3 లాంటి మరో జీవో రాకుండా వేరే రకమైనటువంటి రిక్రూట్మెంట్ చేయడానికి వీల్లేదని చెప్పేసి మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ప్రభుత్వం మరి ఏం ఆలోచించిందో తెలియదు కానీ ఆదివాసుల మొర, ఆదివాసుల గోల వాళ్ళు పట్టకుండా ఈవేళ మెగా డిఎస్సి అనేటటువంటిది ప్రకటించింది. ఆ మెగా డిఎస్సి ప్రకారం ఆదివాసులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగేటటువంటి పరిస్థితి ఈవేళ మరి కనబడుతుంది. కనుకనే ప్రత్యామ్నాయమైనటువంటి జీవోని క్రియేట్ చేసి ఆదివాసులకు మరి న్యాయం చేయాలనేటటువంటి ఒక తలంపుతో ఈవేళ మనం బంద్కు పిలుపునిచ్చి యాక్చువల్గా మనం నిరావధికంగా బంద్ చేయాలని చెప్పేసి మనం తలపెట్టినప్పటికీ మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రభుత్వంతో చర్చలకు మరి పిలుపునిచ్చింది కనుక తాత్కాలికంగా ఈవేళ మనం వాయిదా వేస్తున్నాం. అయితే ఈ సందర్భంగా మనం ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులారా, అధికారులారా, ఈవేళ ఈ బంద్ మేము రోడ్ల మీద చేసాం. కానీ మరి రేపు జరగబోయేటటువంటి బంద్ ఒకవేళ చర్చల్లో కానీ ఆదివాసులకు న్యాయమైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే, చర్యలు తీసుకోకపోతే మరి భారతదేశానికి ఆదాయానికి జాతీయ ఆదాయానికి సంబంధించినటువంటి మూల స్తంభాలైనటువంటి మా ప్రాంతంలోనే పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి, మా ప్రాంతంలోనే మైనింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి, అవన్నీ కూడా మరి మేము స్తంభింపజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఆ ప్రాజెక్టులు ఏమనుకుంటున్నారంటే సోదరులారా, ఈవేళ మనం రోడ్లు బంద్, బస్సులు బంద్ చేసాం, ఈవేళ మనం షాపులు బంద్ చేసాం, కానీ మనం సీలేరులో ఉన్నటువంటి జెన్కో ప్రాజెక్టును కూడా మనం త్వరలో బంద్ చేయబోతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. సీలేరులో ఉన్నటువంటి జెన్కో ప్రాజెక్టు మనం స్తంభింపజేస్తే వైజాగ్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఆగిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వైజాగ్లో ఉన్నటువంటి థర్మల్ ప్రాజెక్టు కూడా ఆగిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే మన ఉద్దేశం ఏంటంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5వ షెడ్యూల్లో ఉన్నటువంటి ఆదివాసులుగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఏం తెలియజేస్తున్నామంటే ఈ సందర్భంగా జీవో నెంబర్ 3 సమస్యను జాతీయ సమస్యగా మేము తయారు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సోదరులారా. అంతేకాకుండా మరి మైనింగ్ లో మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి దండకారణ్య భూభాగంలో ఉన్నటువంటి సంపద మరి ఈ దేశానికి 85% వనరులు సమకూరుస్తుంది సోదరులారా. ఆ సంపద అంతా కూడా మరి ప్రభుత్వాలు తీసుకెళ్తుంది, ఆదివాసులకు నిరుద్యోగం మిగులుస్తుంది, ఆదివాసులకు ఆకలి మిగులుస్తుంది సోదరులారా. ఆదివాసులకు మరి నిరుద్యోగం ఇక్కడ మిగిలించి ఆదివాసులకు నష్టం చేస్తుంది సోదరులారా. కనుకనే మరి ఏ ప్రాజెక్ట్ అయితే ఉందో Kirandul project, iron ore project, అలాగే ఈ ఆసియా ఖండంలోనే అతి పెద్దదైనటువంటి జంషెడ్పూర్ టిస్కో ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టులో వచ్చేటటువంటి మరి వనరులంతా కూడా ఈవేళ అరకువేలి మరి రైల్వే స్టేషన్ మీదుగా ఈవేళ వైజాగ్ మరి మైదాన ప్రాంతాలకు తరలిస్తున్న సోదరులారా. కనుకనే మేము ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం, సోమవారం కానీ మంగళవారం కానీ ప్రభుత్వంలో జరిగేటటువంటి చర్చల్లో ఆదివాసుల డిమాండ్స్ కు న్యాయమైనటువంటి చర్యలు తీసుకోకపోతే మరి ఐరన్ రోడ్ నుండి వచ్చేటటువంటి రైల్వే లైన్ కూడా స్తంభింపజేస్తామని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సోదరులారా.
ఆ రోజు పాడేరులో బంద్ ఉండదు, ఆ రోజు చింతపల్లిలో బంద్ ఉండదు, ఆ రోజు మరి హుకుంపేటలో బంద్ ఉండదు సోదరులారా. ఆదివాసులందరూ కూడా మరి ఆ రోజు అరకు వ్యాలీ రైల్వే స్టేషన్లో ఉంటారు, ఆ రోజు సీలేరు జెన్కో ప్రాజెక్టులో ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం సోదరులారా. కనుకనే మరి ఎందుకంటే ఇది జీవన్మరణ సమస్య అంటున్నాం. ఈవేళ చూస్తున్నాం సోదరులారా, మరి మల్కన్గిరి పక్కనే ఉంది జెన్కో ప్రాజెక్టుకు అనుకున్నటువంటి మల్కన్గిరి, అలాగే పక్కనే ఉన్నటువంటి కోరాపుట్టుకు అనుకున్నటువంటి మాచ్ఖండ్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు నుండి సోదరులారా ఓన్లీ ఈ సీలేరు ఎగువ సీలేరు దిగువ సీలేరులో చూసుకున్నట్లయితే ఓన్లీ ఎగువ సీలేరు ప్రాజెక్టులోని